లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించి వివాహ బంధంలోకి అలాగే వ్యాపార భాగస్వాముల్లోకి ఏ సంఖ్యలు కలిగినటువంటి వారు ఎటువంటి సంఖ్యల వారితో వ్యాపారం కానీ లేదా బంధుత్వం కానీ కలుపుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయనే విషయాల గురించి మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు 3 అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారికి 5, 6 మినహాయించి మిగిలిన సంఖ్యలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. అయితే ఇందులో 8 సమసంఖ్య, అంటే వీరిద్దరూ కూడా ఒకే రకంగా ఆలోచించే విధంగా ఉంటుంది. అందువల్ల అప్పుడప్పుడు కొద్దిగా తర్క వితర్కాలకి అనుకూలంగా వాతావరణం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అందువలన ఈ 5, 6, ఈ 8 కూడా మినహాయించి మిగిలిన సంఖ్యలైనటువంటి 1, 2, 4, 7, 9 సంఖ్యల్లో ఏ సంఖ్య కలిగినటువంటి వారినైనా వివాహం చేసుకున్నా లేదా వారితో వ్యాపార భాగస్వామ్య ఒప్పందం చేసుకున్నా కూడా విజయవంతంగా ఉంటుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.